ఒక అడవిలో పెద్ద బలమైన పులి ఉండేది. పులి అడవిలో జంతువులను భయపెడుతూ, చంపుతూ, తింటూ ఉండేది. పులి ఒకరోజు జంతువుల దగ్గరికి వచ్చి, రోజు నాకు ఒకరు ఆహారంగా రావాలి అని అంటుంది. పులికి భయపడి రోజు ఒక జంతువు పులికి ఆహారంగా వస్తాయి. రోజులు గడుస్తుండగా ఒకరోజు కుందేలు వంతు వస్తుంది. ఆ రోజు కుందేలు పులి దగ్గరికి కావాలని ఆలస్యంగా వెళ్తుంది. పులి మాట్లాడుతూ, నువ్వు నాకు ఆలస్యంగా వచ్చి కోపం తెప్పించావు, ఎందుకు ఆలస్యంగా వచ్చావు అని అడుగుతుంది. దానికి కుందేలు, నేను త్వరగానే వద్దామనే బయలుదేరాను, కానీ వచ్చేదారిలో మీలాంటి ఒక పులి ఎదురై తినాలి అని చూసింది. దానికి పులి వెంటనే, ఏంటి నాలాంటి పులినా, నేను నమ్మను, ఈ అడవిలో నేను ఒక్కదాన్నే పులి అని అంటుంది. దానికి కుందేలు, మీకు నమ్మకం లేకపోతే నాతో రండి చూపిస్తాను అంటుంది. అబద్ధం చెప్పావంటే తెలిసిన అడవిలో నీ స్నేహితులందరినీ చంపి తినేస్తా అంటుంది. కుందేలు పులిని ఇంకో పులి ఉన్న చోటుకు తీసుకువెళ్తుంది. కుందేలు పులిని అడవిలో ఒక బావి ఉన్న చోటుకు తీసుకువస్తుంది. వెంటనే పులి, ఎక్కడ ఉంది ఆ పులి అని అడుగుతుంది. అప్పుడు కుందేలు, అదిగో ఆ బావిలో దాక్కుంది అని అంటుంది. పులి బావి దగ్గరికి వచ్చి బావిలో తన ప్రతిబింబాన్ని చూస్తూ అదే ఇంకో పులి అనుకుంటుంది. పులి బావిలో ఉన్న పులిని చంపేయాలి అని బావిలోకి ఒక్కసారిగా దూకుతుంది. బావి లోతుగా ఉండడం వల్ల పులి బయటకు రాలేక అందులోనే చనిపోతుంది. కుందేలు తెలివికి అడవిలోని జంతువులన్నీ కుందేలుని మెచ్చుకుంటాయి. కథలోని నీతి: ధైర్యం మరియు సమయస్ఫూర్తి శారీరక బలం కన్నా గొప్పవి.